అందరికీ నమస్కారం. నాగర్ కర్నూల్ జిల్లా లింగాల మండలం కేంద్రంలో ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ ఆధ్వర్యంలో విశ్వకర్మ చైతన్య సదస్సు నిర్వహించడం జరిగింది. ఇట్టి చైతన్య సదస్సులో మురళీచారితో పాటు సంఘ సభ్యులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జై విశ్వకర్మ. అన్న, ఇక్కడ మన కొండోజ నరసింహాచార్య అన్న మా లింగాల మండలికి రావడం మా అదృష్టం అన్న. ఇక్కడ మా విశ్వబ్రాహ్మణులు కానీ, మా బిడ్డలు, మా అన్నలు, మా గ్రామంలో చాలా ఇబ్బంది ఉందన్న మాకు. ఎవరిని ఎవరికి అడుగుపోయినా ఏ రాజకీయం కూడా మాకు సాయం చేసే భాగ్యం మాకు లేదు అన్న. ఈ విధంగా మీరు వచ్చినందుకు మాకు ధైర్యం వచ్చిందన్న. చాలా సంతోషంగా మీరు రావడం. కానీ ఇప్పటి సందన్న మీరు చెప్పిన మా కొన్ని విషయాలు తెలియదు కాబట్టి కొన్ని తెలిసినట్టు మీరు మాకు బోధన ఇచ్చిరన్న. కాబట్టి అన్న, మీరు చెప్పే అడుగుజాడల మేము నడుస్తాము. ఏ పెద్ద మనిషి వచ్చిన నిలదీసే హక్కు మాకుందన్న. ఎందుకంటే ప్రతి ఒక్క ఏ పార్టీ కానీ మామూలు మాత్రం ఎలాంటి గుర్తింపు లేదు. కాబట్టి దాని నుంచి మేము ఇప్పటి సంది మీరు చెప్పినట్టు మా విశ్వబ్రాహ్మణులు అందరూ ఐకమత్యం ఉండి మేము ముందుకు సాగాలని మేము కోరుకుంటున్నామన్నా.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మన విశ్వకర్మ ముద్దుబిడ్డ అయినటువంటి కొండోజు నరసింహాచారి గారు అన్నగారికి నమస్కారములు. మన కొండోజు నరసింహాచారి గారి అన్న ఆశయాల మేరకు బిజినెస్ పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, మన ప్రభుత్వం పర్ తరపున ఏమైనా రుణాలు పొందాలన్నా కానీ, ఏదైనా గుర్తింపు మనకు రావాలన్నా కానీ అన్న సలహా మేరకు మేము కట్టుబడి నిర్ణయం తీసుకున్నామని విశ్వకర్మ తరపు నుంచి నమస్కారములు.
జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మా లింగాల మండలానికి చేసిన కొండోజు నరసింహ గారికి స్వాగతం, సుస్వాగతం. మన విశ్వబ్రాహ్మణ బిడ్డలకు పోయిన సంవత్సరం పోయిన ఎలక్షన్ ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లు కేటాయించింది. ఆ రూపాయి మనకు ఇంతవరకు ఒక్క రూపాయి వరకు రాలేదు. ఈ ప్రభుత్వం కూడా మన విశ్వకర్మ గురించి ఆలోచించి మనకు విశ్వబ్రాహ్మణులకు ఏదో ఒకటి విధంగా కేటాయించి ఆదుకోవాల్సింది కానీ కోరుతున్నాను. పోయిన ప్రభుత్వం రెండు వందల యాభై కోట్లు కేటాయించి కానీ ఎవరికి ఒక్క రూపాయి ఇవ్వకుండా ఆ డబ్బు ఎక్కడ పోయిందో కూడా తెలియదు. ఆ డబ్బు కేటాయించి ఎక్కడ పోయిందో కూడా తెలియదు. ఆ డబ్బు ఏమైందో కూడా తెలియదు. మన విశ్వంలో ఒక్క రూపాయి కూడా అందలేదు. ఈ ప్రభుత్వం కూడా మన విశ్వంలో ఆలోచించి మనకు తగిన విధంగా సహకారం చేయాల్సిందిగా కోరుతున్నాను.